ఇప్పుడు నుంచి ఇప్పుడు నుంచి వచ్చే ఎలిమినేషన్ హైలైట్ అయితే మనకి. ఇప్పటి వరకు అసలు అది పెద్ద విషయం కాదు, ప్రతి ఒక్కరు చెప్పేసే వాళ్ళు. ఇప్పుడు నుంచి చెప్పగలిగిన వాళ్ళు హైలైట్ అన్నమాట. సుమన్ గారు ఏముందిలేండి, కామెడీ చేస్తున్నారు. మొన్న కామెడీ ఏంటి తెలుసా, మొన్న ఇది తనుజ గారు సరే సుమన్ శెట్టి గారు గేమే చూశారు, పాపం ఈయనకి ఈయనకి సపోర్ట్ చేసింది ఓకే. ఆడాయన ఆయనే ఉన్నాడు కదా, ఆయన ఫస్ట్ పెట్టలా, ఆమె పెట్టింది సంజన గారు. మనోడేంది లేదు ఫస్ట్ నేనే పెట్టాను, అయినా చూసావా ఆయనకి ఆమెకి ఇచ్చారంట. ఏందన్నా ఇది, నా చూసినా చూసి మాట్లాడుకున్నా లేకపోతే ప్రాబ్లం అవుతుంది. అసలు ఫస్ట్ లో పెట్టారు మీ వాళ్ళందరూ, ఇప్పుడు మీరు ఇట్లా కానీ చేస్తే కష్టం. మీరు చూసారా సుమన్ శెట్టి గారిని మాత్రం అడగట్లేదు ఎందుకని? నాగార్జున గారు ఆయన కూడా లేపి అడుగుండొచ్చు కదా, అంతెందుకు దివ్య కూడా ఫైట్ చేసింది కదా, మరి వై తనుజ గారిని ఎందుకు అడిగారు లేపి? దివ్య గారు కూడా ఫైట్ చేశారు ఆ కళ్యాణ్ గారితో, దివ్యాని ఎందుకు అంత సీరియస్ గా అడగలేదు? నాకు అది కూడా కొంచెం ఆ ఏమంటారు అనిపించింది, అడుగుంటే బాగుండేది అనిపించింది. ఇమాన్యుల్ గారు, సుమన్ శెట్టి గారు ఉండొచ్చు, డిమోన్ పవన్ కానీ లేదా కళ్యాణ్. ఎస్, ఫోర్త్ ప్లేస్ ఎవరు ఉంటారులేండి ఇంకా, ఈయన తనుజ ఉంటది కదా, ఉండకపోతే బాగోదు. టాప్ ఫైవ్ లో లేకపోతే టాప్ లో వేస్తారు అన్నపూర్ణ స్టూడియోస్ కాబట్టి ఖచ్చితంగా ఉంటారు. తనుజ గారికి చాలా మంది సపోర్ట్ చేశారు. ఆ విషయం మీద నాకు కొంచెం కోపం వచ్చింది నిజంగా. నాకు కూడా ఏంద్రా బాబు ఈమె ఇట్లా చెప్తుందని, మనకేంట్లే నాగార్జున గారికి వచ్చింది. అక్కడ ఆడియన్స్ చెప్పారనమాట, షిప్ పెట్టాలా వద్దన్న విషయంలో ఆడియన్స్ వచ్చి అందరూ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని తనుజ గారు చెప్పగానే తక్కువంటే కళ్యాణ్ గారు తీసి పెట్టేసింది. చాకచత్యం అర్థమవుతుంది, అక్కడ అర్థం చేసుకోవాలి మీరు తనుజ గేమ్ ఏంటనేది, ఓకేనా? ఆ నెక్స్ట్ సో ఇంకా టాస్క్ విషయంలో కెప్టెన్ అయింది కదా, అక్కడ నేను కొంచెం సీరియస్ గానే ఆడింది, అబ్బా ఎఫర్ట్స్ అయితే పెట్టింది. కానీ అక్కడ కూడా సంజనా గారే కదా సపోర్ట్ చేశారు. ఆ విషయం నాకు మర్చిపోయిందా? తీసుకొని వచ్చి తనుజ పెట్టుంటే దిగి దిగిపోతుంది, అయిపోద్ది కదా, ఖచ్చితంగా దిగిపోద్ది కదా. తీసుకెళ్ళి ఎంతో ఇష్టమైన నిఖిల్కి సపోర్ట్ చేస్తాను, నిఖిల్కే పెట్టింది తీసుకెళ్ళి, ఫోన్లో పాపం ఆడపిల్లలు ఆడతారు కొంచెం గెలవాలి అని చెప్పి సపోర్ట్ చేసింది. కనీసం అవుననే చెప్పొచ్చు కదా, ఆబ్వియస్లీ అక్కడేం సపోర్ట్ చేయాలి కదా. అక్కడ కూడా తనుజ గారు నచ్చలేదు నాకు. ఇంక ఏ విషయం మాట్లాడతాను చెప్పండి. నేను మళ్ళీ ఇమాన్యుల్ గారితో నువ్వు నా ఫ్రెండ్ వచ్చి నేను ఈ ఫ్రెండ్ అని చెప్పుకోవద్దు అంట. మా గొడవ వంద వస్తాయమ్మా గొడవలు, ఫ్రెండ్ అని చెప్పుకోవద్దు ఇవన్నీ ఏందమ్మా మాటలు, నా గురించి మాట్లాడొద్దు, నీ మీద కోపం ఉంది ఏదో చెప్పండి కాసేపు, ఇలాంటి మాటలు వదిలేయకూడదు కదా. కానీ ఈ మొత్తం సినారీలో పాపం ఒక దగ్గర మళ్ళీ నచ్చింది నాకు ఆమె. ఎక్కడ అంటే నిన్న గౌరవ్ గారు మన దివ్య గారు ఉన్నప్పుడు పవర్ యూజ్ చేస్తా ఉన్నప్పుడు భరణి గారు ఇలా చేసేస్తారు అనమాట, చేస్తుందా లేదా చేస్తుందా లేదా అని. సో అక్కడ సేవ్ చేసింది పాపం ఆడియన్స్ పోల్ అని చెప్పేసింది కాబట్టి అక్కడ కొంచెం మళ్ళీ తనుజ గారు కొంచెం నా హార్ట్ గెలుచుకున్నారు. I think నేను ట్విస్ట్ అనుకుంటున్నాను, ఖచ్చితంగా సంజయ్ వాళ్ళ ఫ్యామిలీని దింపుతారు అనుకుంటున్నా బిగ్ బాస్, I think. ఎందుకంటే ఇంత కష్టపడి ఆడింది చిన్న పాప, సో బిగ్ బాస్ మరీ అంత క్రూరంగా ఉండరేమో అనిపిస్తుంది. సో అది ట్విస్ట్ ఉంటుందేమో అనిపిస్తుంది. అలా కాకుండా ట్విస్ట్ ట్విస్ట్ లేకుండా ఉంటే మాత్రం మనం ఏం చేయలేము. కానీ అలా అని చెప్పి సంజన గారు అయితే వెళ్ళరండి, సంజన గారు వెళ్ళరు ఈ వీక్. దివ్య గారు అనుకుంటున్నాను. బాండింగ్లు వదులుకోండి అయ్యా భరణి గారు, ఏమైనా బాండింగ్ ఉంటే బయట పెట్టుకోండి. ఆడ పెట్టుకున్న వాళ్ళేం ట్రూగా ఉండట్లే మీతో, దివ్య గారు ట్రూగా ఉంటారు మీతో, మీరు ఆమెను పట్టించుకోరు, తీసుకెళ్ళ కూతురే కూతురు అంటారు, ఆమెమో మీకు దెబ్బ మీద దెబ్బ, అవసరమా మీకు అబ్బా, వదిలేసేయండి.
ఆ ఫ్లట్టింగ్ ఏం కాదు పాపం, ఆమెకి ఇష్టం అంట, ఎప్పటి నుంచి చెప్పింది అని నాకు తెలియదులే. మనం చూసినంత ప్రకారం అయితే నిజమని చెప్తున్నారు చాలా మంది, కాబట్టి తప్పులేదు తన ఎగ్జైట్మెంట్ అది. ఉమ్. కానీ గెలిస్తే తీసుకెళ్తున్నారు బైక్ రైడ్. పాపం ఈ అమ్మాయి గెలవదు పాపం, అది కొంచెం బాధాకరంగా అనిపిస్తుంది నాకు. ఆ, చిన్నగా బ్లష్ అయితే లేదు, నేను ఇప్పుడే చూసా అంత బ్లషింగ్. యా, ఈ సినిమాలో కూడా ఇప్పుడు చూడాలి అంత బ్లషింగ్ నేను.